సంగమా, పాత క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఎంత దయగలవాడు అన్నటువంటి విషయాన్ని చాలా సందర్భాల్లో నేను మీకు చూపించాను. ముప్పై రెండు అధ్యాయం మనందరికీ తెలుసు. నలభై దినములు మోషే ప్రవక్త సీనాయి పర్వతం పైకి వెళ్ళి ఆ యొక్క పది ఆజ్ఞల పలకలు దేవుని వ్రేలితో రాయబడినటువంటివి తీసుకొని రావడానికి వెళ్ళడం, తర్వాత అక్కడ ఆలస్యం జరగడం, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేశారు? ఆ మోషే అనేటువంటి ఏమయ్యాడో పక్కకి మా ముందర నడవడానికి ఒక దేవతను చేయమని త్వరపెట్టారు. ప్రభునందు మిగిలి ప్రియులారా, వాక్యం చదివినప్పుడు మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది, ఎవరైతే ఆ పని చేశారో, నేను జాగ్రత్తగా చదివినప్పుడు దేవుడు అన్నాడు, పాపాన్ని సహించే దేవుడు కాదు. ముప్పై రెండు అధ్యాయంలో దేవుడు అన్నాడు, మోషే ద్వారా చెప్పాడు, ప్రతి వాడు కూడా తన కత్తి తీసుకొని తన సహోదరుని చంపేయాలన్నాడు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. అక్కడ రాయబడి ఉన్నది, మోషే బ్రతిమలాడుకున్నాడు, ప్రభువా ఈ జనాన్ని నాశనం చేసి మరలా నీ నుండి కొత్త జనాన్ని తీసుకొస్తాన్నాడు. కానీ మోషే అన్నాడు ముప్పై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, ప్రభువా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో నిబంధన చేశావు, వారు ఆ స్వాస్థ్యానికి హక్కుదారులుగా ఉన్నారు. ముప్పై రెండు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఏడ్చాడు, ప్రభువా వారి దోషమును పరిహరించు, లేని యెడల జీవ గ్రంథంలో నుంచి నా పేరు తీసి అన్నాడు. దేవుడు అన్నాడు, ఆ నాకు కూడా తెలియదు బానే. ముప్పై రెండు ముప్పై మూడు అన్నాడు, ఎవడు తప్పు చేస్తే వాని పేరు తీసేస్తా పో. ముప్పై మూడులో మరలా పది ఆజ్ఞల పలకలు రాయబడ్డాయి. మోషే అన్నాడు, ప్రభా నీ మహిమ నాకు కనపరచు అన్నాడు, నేను చూస్తానన్నాడు. దేవుడు అన్నాడు, పిచ్చి మోషే, నన్ను చూసి ఎవరు బ్రతకలేరు. ముప్పై మూడు అధ్యాయం ఇరవై వచ్చిన ముప్పై నాలుగు వచ్చే వరకు దేవుని యొక్క అమోఘమైన అద్భుతమైనటువంటి గుణగణాలు రాయబడ్డవి. చూడండి, అక్కడ ఒక చిన్న మాట, ఆరో వచనము, అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. చూసారా, ముప్పై రెండు అధ్యాయంలో వారు ఏం చేశారు? దూడను, పోత దూడను తయారు చేసుకున్నారు. ముప్పై మూడు అధ్యాయంలో మరలా పలకలు ఇచ్చాడు. ముప్పై నాలుగో అధ్యాయంలో మరొక మాట చదివి మనం ప్రార్థించుకుందాం. చూడండి, ముప్పై నాలుగో అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో, ప్రభువా నా మీద నీ కటాక్షం కలిగిన యెడల నా మనవి ఆలకించు, దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా వీరు లోబడనొల్లని ప్రజలు. ముప్పై రెండు అధ్యాయంలో చాలాసార్లు రాయబడ్డది, ముప్పై మూడులో రాయబడ్డది, ముప్పై నాలుగులో రాయబడ్డది. వీరు లోబడనొల్లని ప్రజలు, మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనుమనెను. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, చూశారు పాత నిబంధనలో కూడా దేవుడు ఎలా క్షమించాడు. మోషే బ్రతిమలాడుతున్నాడు వారి కొరకు, వారి పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. అక్కడ మోషే అంటాడు, అయా వీరు లోబడనొల్లని ప్రజలు. ముప్పై రెండు అధ్యాయంలో, ఇక్కడ పక్క అధ్యాయమే రాయబడ్డాడు. అక్కడ మీరు చూస్తే అక్కడ ముప్పై రెండు అధ్యాయంలో తొమ్మిదో వచనం చివరి భాగం, నేను ఈ ప్రజలు చూసి ఉన్నాను, వారు లోబడనొల్లని ప్రజలు. ముప్పై రెండు తొమ్మిది, ఇంకా చాలా ముప్పై మూడులో కూడా రాయబడ్డది. కాబట్టి నాయనా మా దోషమును మా అంటున్నాడు, దానికి తనని కూడా బాధ్యతగా చేసుకుంటున్నాడు. మా దోషమును మా పాపాన్ని క్షమించి మమ్మల్ని స్వాస్థ్యముగా చేసుకున్నాడు. ఇప్పుడు మన ముందున్నటువంటి రొట్టె సకల లోక ప్రజల కొరకై యోహాను ఒకటి ఇరవై తొమ్మిది, యోహాను ఒకటి ముప్పై ఆరు, ఆయన శరీరం ఆయన రక్తం మనకు సాదృశ్యంగా ఉంది. మనందరికీ తెలుసు, ప్రభు యేసుక్రీస్తు వారు ఇస్సాకు ఎక్కడైతే బలిగా అర్పించబడడానికి తీసుకొని వెళ్ళాడు, అదే చోట ఆ కల్వరి ఆ కపాలమనబడు స్థలంలో యేసు ప్రభు వారు అక్కడే మనందరి కొరకు ఆ కల్వరి శిలువపై తన శరీరం అంతా కూడా నలగొట్టుకొని తన రక్తం అంతా కూడా చిందించాడు. దానికి సాదృశ్యమైనటువంటి ఈ రొట్టె, ఈ ద్రాక్షరసం మన ముందుంటున్నది. మనం ఒకసారి విముక్త ప్రజలుగా, విడిపింపబడ్డ ప్రజలుగా, నూతన సృష్టిగా మార్చబడడానికి ఆయన ఎంత శ్రమ పడ్డాడు. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అక్కడ రాయబడింది, నలభై ఆరో వచనంలో రాయబడింది. ఆయన చెమట రక్తపు బిందువు వలె మారిపోయిందట. ఎంత మన కొరకే, ఆయనలో ఏ పాపము లేదు. పాపం ఎరుగని ఆయన మన కోసము పాపంగా చేశాడు. మనము క్రీస్తు శరీరాన్ని తీసుకున్నప్పుడల్లా నీతిమంతులుగా చేశాడు కాబట్టి కృతజ్ఞత చెల్లించి పుచ్చుకోవాలి. తలలు వంచి మనం ప్రార్థన చేసుకుందాం.